Right, A P intelligence మాజీ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులను సీఐడి అధికారులు కస్టడీకి తీసుకున్నారు. ముంబై నటి జత్వానీ వేధింపుల కేసులో ఆయన నిందితుడిగా ఉన్నారు. దీంతో సీఐడి అధికారులు అరెస్ట్ చేసి విజయవాడలోని జిల్లా జైలుకు తరలించారు. కోర్టు అనుమతించిన నేపథ్యంలో అధికారులు ఆయన్ను కస్టడీకి తీసుకున్నారు. విజయవాడ జీజీహెచ్ లో పిఎస్ఆర్ కు వైద్య పరీక్షలు నిర్వహించారు. మూడు రోజుల పాటు అధికారులు ఆయన్ని విచారించనున్నారు. అయితే నిన్న హై బీపీతో బాధపడ్డ ఆంజనేయులను సీఐడి విచారించలేదు. దీంతో ఈ రోజు ఆయనను కస్టడీకి తీసుకుని విచారించనున్నారు సీఐడి అధికారులు. మనకు తెలుసు, ముంబై నటి జత్వానీ కేసులో పిఎస్ఆర్ ఆంజనేయులను అయితే కస్టడీకి తీసుకున్నారు. నిన్న ఆయనకి హై బీపీ కారణంగా గవర్నమెంట్ హాస్పిటల్కి తరలించారు, వైద్య పరీక్షలు నిర్వహించారు. మరి ఈ రోజు ఆయన కండిషన్ ఏ విధంగా ఉంది, ఈ రోజు విచారణకి స్టార్ట్ చేస్తారనే విషయాలు తెలుసుకుందాం మా ప్రతినిధి యాకూబ్ ద్వారా. గుడ్ మార్నింగ్ యాకూబ్, నిన్న మనం చూసాం ఏదైతే పిఎస్ఆర్ కి హై బీపీ రావడం, హాస్పిటల్కి తీసుకెళ్ళడం, అక్కడ వైద్య పరీక్షలు నిర్వహించడం. మరి సీఐడి ఈ రోజు విచారించే ఛాన్సెస్ ఉన్నాయా, లేదంటే ఆయన హెల్త్ కండిషన్ ఏ విధంగా ఉంది?
ఎస్ ఆశ, ముంబై సినీ నటి జత్వానీ కేసులో ఇప్పటికే ఏడో తారీఖు వరకు ఆయన్ని రిమాండ్ విధించడం జరిగింది. అయితే ఈ కేసుకి సంబంధించి మూడు రోజుల పాటు విచారించాలి, కొన్ని ఆధారాలు సేకరించాలి అని కూడా సిఐడి కోర్టుకు ఆదే చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో మూడు రోజుల పాటు ఆయన్ని కస్టడీలో తీసుకొని విచారించాలని కూడా కోరింది. అయితే నిన్న ఉదయం సుమారుగా ఎనిమిది గంటల సమయంలో ఆయన్ని జిల్లా జైలు నుండి ప్రభుత్వ హాస్పిటల్కి ముందుగా చెకప్ తీసుకువెళ్ళటం జరిగింది. ఆ నేపథ్యంలో ఆయన హై బీపీతో ఇబ్బంది పడుతున్న పరిస్థితి డాక్టర్లు చెప్పడంతో సుమారుగా రెండు గంటల వరకు ఆయన ఆయన్ని హాస్పిటల్లోనే ఉంచారు. పూర్తిగా ఆయనకి హై బీపీతో పాటు కొన్ని టెస్టులు కూడా చేయడం జరిగింది. అయితే ఈ రోజు పూర్తిగా ఈ రోజు వరకు ఆయనకి రెస్ట్ ఇవ్వండి అని కూడా డాక్టర్లు సలహా ఇచ్చినట్టుగా తెలిసింది. అయితే వెంటనే ఆయన్ని రెండు గంటల అనంతరం ఆయన్ని మళ్ళీ సిఐడి ఆఫీస్ కి తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ రెస్ట్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ రోజు ఉదయం ఎనిమిది ఎనిమిది గంటల నుండి ఈ రోజు విచారణ చేస్తాము అని కూడా చెప్పడం జరిగింది. అంటే ఈ రోజు, రేపు, ఎల్లుండి మూడు రోజులు మాత్రమే కోర్టు ఆయనకి విచారించడానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే ఈ రోజు ఎనిమిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు విచారణ చేయాల్సిందిగా కోర్టు అయితే ఆదేశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ రోజు రెండో రోజు కాబట్టి ఈ రోజు రేపు ఈ రెండు రోజుల్లో మిగిలి ఉంది కాబట్టి ఈ రోజు రేపు విచారించే అవకాశం ఉంది. అయితే పిఎస్ఆర్ ఆంజనేయులకు సంబంధించి జత్వానీ కేసుతో పాటు మరికొన్ని కేసులకు సంబంధించి కూడా విచారణకు విచారణ చేసేందుకు ఒక ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కొన్ని కేసులకు సంబంధించి ఆయన ఆ కొంతమంది నిర్దోషులను దోషులను ఆయన పక్కదోవ పట్టేందుకు, అదేవిధంగా కొన్ని కొన్ని కార్య కొన్ని మొన్న సస్పెండ్ అయిన తర్వాత కూడా కొంతమందిని ఆయన సేవ్ చేసే క్రమంలో కొంత కొంత పోలీసులకు ఇబ్బందికరంగా మారారు అనే కోణంలో కూడా ఈ రోజు దర్యాప్తు చేస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. పూర్తిగా ఈ విచారణ జత్వానీకి సంబంధించి కొన్ని కొన్ని కీలక అంశాలైతే కొన్ని బయటికి రానున్నాయని కూడా చెప్పుకోవచ్చు ఆశ. ప్రస్తుతానికైతే ఈ రోజు రేపు మళ్ళీ ఖచ్చితంగా ఆయన్ని ప్రశ్నించే అవకాశం ఉంటుంది Asha.
Right Yakub, thanks for the update.